నా అడ్డాలో నా రూలే నడవాలి అంటున్నారట మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. మద్యం టెండర్ల పాలసీ రాష్ట్రం మొత్తం ఒకలా ఉంటే నా ఇలాకాలో మాత్రం నా మాటే శాసనం అంటున్నారు. కాదని ఎవరైనా గీత దాటారో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని స్వీట్ వార్నింగ్ ఇస్తున్నారట. ఇది రాజగోపాల్ హుకుం అంటూ ఏకంగా బ్యానర్లు, పోస్టర్లు సైతం వెలిశాయట. ఇంతకు మునుగోడులో రాజగోపాల్ రెడ్డి పెట్టిన లిక్కర్ రూలేంటి? ఎవరి కోసం ఈ కండిషన్స్? సర్కారుకు ఎదురెళ్ళి నిలవగలరా? Watch the story.
Telangana ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన మద్యం టెండర్ల నోటిఫికేషన్ నిబంధనలను తన సెగ్మెంట్లో పాటించొద్దంటూ రాజగోపాల్ రెడ్డి ఏకంగా లిక్కర్ వ్యాపారులకు, ఎక్సైజ్ అధికారులకు పరోక్షంగా ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం, మహిళల సాధికారతే తమ లక్ష్యమంటూ ఆయన కొత్త రూల్స్ ప్రకటించారట. వైన్ షాప్ నిర్వాహకులు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే మద్యం అమ్మకాలు జరపాలని షరతు పెట్టారట. అలాగే మునుగోడు నియోజకవర్గంలోని ఆ మండలానికి చెందిన స్థానికులు మాత్రమే వైన్ షాప్ టెండర్లు వేయాలని, ఇతర మండలాలు, జిల్లాలకు చెందిన వారు అనర్హులని గీత గీశారట. వైన్ షాపులు ఊరి మధ్యలో జనసమ్మర్దం ఉన్న ప్రాంతంలో కాకుండా ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలని నయా రూల్స్ పెట్టారట. ఇళ్ల మధ్యలో షాపులు ఏర్పాటు చేయటం పూర్తిగా విరుద్ధమని ఆయన తెలిపారట. వైన్ షాప్కు అనుబంధంగా నిర్వహించే సిట్టింగ్ పర్మిట్ రూములు ఉండొద్దని నియమం పెట్టారట. అత్యంత ముఖ్యమైన వైన్ షాపుల యజమానులు బెల్ట్ షాపులకు మద్యం అమ్మొద్దని, లాటరీ విధానంలో వైన్ షాపులు దక్కించుకున్న ఓనర్లు ఎట్టి పరిస్థితుల్లోనూ సిండికేట్ కాకూడదన్నారట. ఈ నిబంధనలు పాటించలేని వారు టెండర్లు వేయొద్దని, రాజ్ రూల్స్ బ్రేక్ చేసి ఇబ్బందులు పడొద్దని వార్నింగ్ ఇస్తున్నారట. సామాజిక స్పృహతో రాజగోపాల్ రెడ్డి ఈ నిబంధనలు తెచ్చినప్పటికీ ఇవి అనేక వివాదాలకు దారితీసే అవకాశం ఉందని న్యాయ నిపుణులంటున్నారు. ఎందుకంటే మద్యం లైసెన్సులు జారీ చేసే అధికారం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఎక్సైజ్ శాఖకు మాత్రమే ఉంటుంది. స్థానిక ప్రజాప్రతినిధి ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా సొంత రూల్స్ ప్రకటించటం అధికార దుర్వినియోగం అవుతుందా? టైమింగ్స్ తగ్గించటం, పర్మిట్ రూమ్స్ రద్దు చేయటం వల్ల వ్యాపారానికి తీవ్ర నష్టం కలుగుతుందని కొందరు లిక్కర్ వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. ఎమ్మెల్యే ఆదేశాలు పాటించాలా లేక ప్రభుత్వ నిబంధనల ప్రకారమే వ్యవహరించాలా అనే సందిగ్ధతలో ఎక్సైజ్ అధికారులు ఉన్నారట. బెల్ట్ షాపుల నిర్మూలన, మహిళల సాధికారత, ప్రజల జీవన ప్రమాణాల పెంపు వంటి అంశాలను రాజగోపాల్ రెడ్డి తన చర్యకు కారణంగా చెప్తున్నారు. ఏదేమైనా ఒక నియోజకవర్గంలో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా స్థానిక ఎమ్మెల్యే సొంత రూల్స్ అమలు చేయటం తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి. ఈ కొత్త నిబంధనలపై రాష్ట్ర ప్రభుత్వం, ఎక్సైజ్ శాఖ ఎలా స్పందిస్తుందో, మునుగోడులో మద్యం టెండర్ల ప్రక్రియ ఎలా ముందుకు సాగుతుందో వేచి చూడాలి.
హైకమాండ్ హామీ మేరకు తమకు మంత్రి పదవి దక్కలేదనే అసంతృప్తితో ఉన్న రాజగోపాల్ రెడ్డి గత 2-3 నెలల నుంచి సొంత సర్కారుకే అంటిముట్టనట్టుగా ఉంటున్నారు. వీలు చిక్కినప్పుడల్లా ప్రభుత్వంపై, సీఎం రేవంత్పై విమర్శల బాణాలు సంధిస్తూ చర్చనీయాంశంగా మారారు. మునుగోడులో పర్యటనలు తప్పితే ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు కావటం లేదు. ఆయన చర్యల వల్ల రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్కు దూరమవుతున్నారని, రాజీనామా చేసి బైపోలుకు వెళ్లినా ఆశ్చర్యపోనవసరం లేదన్న ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో మునుగోడు నియోజకవర్గంలో మద్యం టెండర్లపై సొంత రూల్స్ పెట్టడం సంచలనంగా మారింది. రాజగోపాల్ రెడ్డి ఏకంగా ప్రభుత్వానికే ఎదురు వెళ్తున్నారని, ఇది ధిక్కరణే అవుతుందనే చర్చలు జరుగుతున్నాయి.